నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు తన వాక్యములోని ఈ భాగం ద్వారా మనతో మాట్లాడాలని కోరుతాడు. దేవుని యొక్క సందేశం ఈరోజు ఏంటంటే, అసాధ్యమైన తెలియని ఓడను నోవహు ఎలా నిర్మించాడు? అసాధ్యము, అసలు నిర్మించడం అసాధ్యం. ఆ ఓడను 6000 సంవత్సరాల క్రిందట ఓడను నిర్మించడం, అది కూడా అంతస్తుల్లో నిర్మించడం, అది కూడా చెక్కతో నిర్మించడం ఒక అసాధ్యమైనటువంటిది. మరి అసాధ్యమైనటువంటి కార్యాన్ని నోవహు ఎలా సంపూర్తి చేశాడు? రెండవదిగా, అది ఏమన్నా తెలిసినటువంటి పని నోవహు అంటే, నోవహుకు తెలియనే తెలియదండి. నోవహుకు చెక్క పని గురించి తెలియదు, చెక్క సామాన్ల గురించి తెలియదు, చెక్కతో ఒక నిర్మాణం చేయవచ్చు అనేటువంటి ఆ యొక్క ఆలోచన నోవహుకు లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నోవహు ఇదిగో చితిసారకం రానుతో నువ్వు ఒక ఓడను నిర్మించు. మరి తెలియని ఒక అసాధ్యమైన ఓడను నోవహు ఎలా నిర్మించాడు? ఎలా నిర్మించాడు? ఒకవేళ మీరు అనవచ్చు, బ్రదర్ హెబ్రీ 11లో ఉంది విశ్వాసమును బట్టి. దేవుని బిడ్డలారా, హెబ్రీ 11లో విశ్వాసానికి నోవహును ఒక ఎగ్జాంపుల్గా వాడాడే కానీ నోవహు కాలంలో విశ్వాసము అనే పదం లేదు. మీకు బైబిల్లో చూపిస్తాను. విశ్వాసం అనే పదం మొదట బైబిల్ ఎక్కడొచ్చిందంటే, తెలుగు బైబిల్లో మీరు గమనిస్తే విశ్వాసం అనే పదం ఎక్కడొచ్చింది అంటే ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 20వ వచనంలో విశ్వాసము అనే మాట కనబడుతుందండి. విశ్వాసం అనే మాట ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 20వ వచనం.
ఇట్లనుకొనెను, నేను వారికి విముఖుడనై వారు కడపటి స్థితి ఏమగునో చూచెదను. వారు మూర్ఖ చిత్తం గలవారు, విశ్వాసం లేని పిల్లలు. వారు దైవము కాని దాని వలన నాకు రోషం పుట్టించిరి, తమ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహం పుట్టించిరి.
చాలు. ఇక్కడ వ్రాయబడింది విశ్వాసము లేని పిల్లలు.
విశ్వాసము లేని పిల్లలు. దేవుని బిడలారా, ఎందుకు విశ్వాసాన్ని గురించి నేను చెప్పడం లేదంటే, నోవహు దినాల్లో విశ్వాసం అనే పదమే తెలియదండి. ఎందుకంటే విశ్వాసాన్ని గురించిన సందేశాలు కానీ విశ్వాసం అనే పదం కానీ అక్కడ కాయిన్ చేయబడలేదు, అక్కడ ఉపయోగించబడలేదు. కాబట్టి విశ్వాసాన్ని బట్టి నోవహు నిర్మించాడు అనడం నోవహు కాలంలో అంటే హెబ్రీ గ్రంథకర్త కాలంలో మనం చెప్పవచ్చు. ఎందుకంటే విశ్వాసాన్ని గురించి చాలా విషయాలు అప్పటికే దేవుడు భూలోకానికి తీసుకొని వచ్చాడు. మరి విశ్వాసం లేని దినాల్లో నోవహు ఎలా ఓడ నిర్మించాడు? మీరు అనవచ్చు, అదేంటి బ్రదర్, నమ్మింటాడు కదా దేవుణ్ణి. అసలు నమ్మడం అనే పదం బైబిల్ ఎప్పుడు వచ్చింది? నోవహును గురించి ఇంతవరకు మనం చదివినటువంటిది ఎక్కడ? ఆది కాండంలో మనం గమనించాం. ఆది కాండంలో 6వ అధ్యాయం 22వ వచనం. మరి నమ్మడం అనే పదం ఎక్కడుంది బైబిల్లో మొట్టమొదటిగాని చూస్తే ఆది కాండం 15వ అధ్యాయం 6వ వచనం. ఆది కాండం 15:6లో నమ్మడం అనే పదాన్ని అక్కడ ఉపయోగించినట్టుగా మనం చూస్తాం. జెనెసిస్ చాప్టర్ 15 verse 6, ఆది కాండం 15వ అధ్యాయం 6వ వచనం.
అతడు యెహోవాను నమ్మెను.
అతడు యెహోవాను నమ్మాను. ఎవరు నమ్మారు? అబ్రహామును గురించి చెప్పబడిన మాట. నోవహు అట్లు చేసెను. నోవహు దేవుడు చెప్పిన యావత్తు ప్రకారం ఓడను సంపూర్తి చేశాడని బైబిల్లో వ్రాయబడింది. మరి నోవహు విశ్వాసం లేని దినాల్లో ఎలా ఓడను నిర్మించాడు? రెండవదిగా అసలు దేవుని నమ్మడం అనేటువంటి పదము ఆదికాండం 12వ అధ్యాయంలో మనం గమనిస్తాం. అంతవరకు నమ్మడం అనేటువంటిది కూడా తెలియదు. మరి ఏ పద్ధతిలో నోవహు అది చేశాడు? నోవహు అంత పెద్ద నిర్మాణాన్ని, అంత పెద్ద ఓడ నిర్మాణాన్ని నోవహు ఎలా సంపూర్తి చేయగలిగాడు? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడలారా, విశ్వాసం లేదు ఆ దినాల్లో. అంటే విశ్వాసాన్ని గురించిన సందేశాలు కానీ విశ్వాసాన్ని గురించిన తలంపులు కానీ లేనటువంటి దినాల్లో నోవహు ఏ రకంగా నిర్మించాడు, ఏ రకంగా సంపూర్తి చేయగలిగాడు, ఏ రకంగా సంపూర్తి చేయగలిగాడు? అది ఏమన్నా తన ఇంటి కోసం నిర్మించిన ఓడనా? కాదు. తన ఇంటి కోసం, వేలాది జంతువుల కోసం చాలా పెద్ద ఓడ, చాలా పెద్ద ఓడ. దేవుని బిడ్డలారా, దీన్ని నమూనాగా అమెరికా దేశంలో ఒక వ్యక్తి తయారు చేశాడు. ఆ వ్యక్తి తయారు చేయడానికి క్రేన్లు అవసరమైనాయి, పెద్ద పెద్ద క్రేన్స్ అవసరమైనాయి, వందలాది మంది పనివారు అవసరమైనారు. హై ఎండ్ టెక్నాలజీని వాడాడు, అతికించడానికి చాలా రకాలైనటువంటి మెటీరియల్ వాడాడు. ఇవన్నీ చేస్తే ఓడను నిర్మించడం ఈ దినాల్లో ఉండేటువంటి వ్యక్తికి సాధ్యమైందండి, సాధ్యమైంది. కానీ 6000 సంవత్సరాల పైబడిన కాలంలో నోవహు మరి ఓడను ఎలా సంపూర్తి చేశాడు? టెక్నాలజీ లేదు, ఏ రకమైనటువంటి టెక్నాలజీ లేదు. మరి ఆ దినాల్లో ఎలా ఓడను నిర్మించాడు? దేవుని బిడ్డలారా, నేను చెప్పగలను ఒక్కటే ఒకటి, నోవహు ధైర్యముతో నిర్మించాడు.
మీరు అనవచ్చు, ధైర్యం అని మీకెట్లా తెలుస్తుంది? దేవుని బిడ్డలారా, అర్థం కావడానికి మీకు ఒక మాట చెప్తాను. పేతురు ఆ యొక్క సముద్రంలో యేసు ప్రభు నడవడం చూచి పేతురు అంటాడు, ప్రభువా నీవే అయితే నేను సముద్రం మీద నడిచేస్తాను ప్రభువా అన్నాడు. అంటే ప్రభు అన్నాడు, రా పేతురు అన్నాడు. పేతురు ముందుకు రా అన్నాడు, నడుచుకుంటూ నా దగ్గరికి రా అన్నాడు. వెంటనే పేతురు ఏం చేశాడు తెలుసా? అందరూ ఉన్నటువంటి బోటు, ఆ బోటే మునిగిపోలా. ఆ బోటు మునిగిపోతుంటే పేతురు యేసుప్రభు దగ్గరికి పోయినాడంటే అనుకోవచ్చు, బోటు మునగల, బోటుకు రంధ్రం పడల, బోట్లోనికి నీళ్లు రాల, బోటు ఏమాత్రం దెబ్బతినలా. కానీ పేతురు అంటున్నాడు, బోటు బాగానే ఉంది ప్రభా, మేమందరం కంఫర్టబుల్గానే ఉన్నాం, కానీ నేను నీ దగ్గరికి నడుచుకుంటూ వస్తాను ప్రభా నీళ్ళ మీద అంటే పేతురుతో ప్రభు అన్నాడు, రా పేతురు. ఇప్పుడు పేతురు సముద్రం పైన కాలు పెట్టాలంటే అతనికి ఏం కావాలండి? ధైర్యం కావాలి. ఎందుకు తెలుసా? సముద్రములోనికి దిగి ఈత కొట్టడం కరెక్టే, అది మామూలుగానే జరుగుతుంది, వేల సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఇప్పుడు సముద్రములోకి కాలు పెట్టి నడవడం అనేటువంటి దానికి ఏముండాలి తెలుసా? ధైర్యం ఉండాలి. ధైర్యం విశ్వాసం కాదు, మీకు అర్థం కావడానికి చెప్తాను, విశ్వాసం కాదు కావాల్సింది, ధైర్యం ఉండాలి. అంటే పేతురు నీళ్ళలో అడుగేయడానికి ధైర్యం ఉండాలి. యేసు ప్రభు కాబట్టి నీళ్ళలో నడిచి వచ్చాడండి, కానీ ఎవరు నడవలేదు కదా. మరి పేతురు నడవాలి అంటే పేతురుకు అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? He need first courage. అంటే కంఫర్టబుల్గా ఉండేటువంటి ఆ బోట్లో నుంచి బయటకు అడుగు పెట్టాలి. ఏ మాత్రము కష్టం లేని బోటులోంచి బయటకు అడుగు పెట్టాలి. ఎక్కడ అడుగు పెట్టాలి? పోయి పోయి నీళ్ళలో కాలు పెట్టాలి. నీళ్ళలో కాలు పెడితే ఏమైపోతాడు? తనకు తెలుసు, నీళ్ళల్లో కాలు పెడితే మునిగిపోతాడు. కానీ ఇప్పుడు దేవుడు అంటున్నాడు, పేతురు రా పేతురు, ఇద్దరం నడుద్దాం, ఇద్దరం నడుద్దాం. దేవుని బిడ్డలారా, పేతురు కాలు బయట పెట్టాలంటే పేతురుకు అవసరమైనటువంటిది ధైర్యం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయకాలాన దేవుడు ధైర్యాన్ని గురించి మాట్లాడాడు. యెహోషువ జీవితంలో 31 మంది రాజులను ఎందుకు జయించాడంటే, he is a person who is having a courage. దేవుడు అంటాడు, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండు, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండు. ఆ తర్వాత రెండవ సందేశం దేవుడు మాట్లాడినటువంటిది, సాతాను ఎవరి దగ్గర నుంచి పారిపోతాడంటే, సామెతల గ్రంథం నుంచి దేవుడు మాట్లాడు, ఎవరైతే సింహము లాంటి ధైర్యాన్ని కలిగి ఉంటారో వారి ఎదుట సాతాను నిలబడలేడు, సాతాను పారిపోతాడు. మరి ఈరోజు ఈ సందేశంలో దేవుడు అంటున్నాడు, నోవహు తన జీవితంలో అతి పెద్దదైనటువంటి పనిని సంపూర్తి చేయగలిగాడు. దేన్ని బట్టి అంటే మొట్టమొదటి తన జీవితంలో ధైర్యం అండి, తన జీవితంలో ధైర్యం. దేవుని బిడ్డలారా, పేతురు సంఘటనలోనికి వస్తాను మళ్ళీ. పేతురుతో దేవుడు అంటాడు, రా పేతురు అంటే పేతురు బయటికి అడుగు పెడుతుంటే అందరూ చూసి అనుకుంటారు, ఏం పోయే కాలం పేతురుకు, సముద్రంలోకి ఎందుకు దిగాలి, యేసు ప్రభు అంటే నడుస్తాడు, పేతురు నువ్వెట్లా నడుస్తావు? అందుకే ఎవరు దిగలేదండి. పేతురు రా అంటే మిగిలిన వాళ్ళందరూ కూడా మేము కూడా వస్తాం ప్రభు అన్నారా? అనలేదు. ఎందుకనలేదు తెలుసా? వాళ్ళకి ధైర్యం లేదు, వాళ్ళకి ధైర్యం లేదు. మరి విశ్వాసం లేదా అంటే విశ్వాసం ఉంది. ఎప్పుడు విశ్వాసం వస్తుంది అంటే పేతురు ధైర్యముతో పని ప్రారంభించి ముందుకెళ్తూ ఉండగా మునిగిపోయాడు. అప్పుడు పేతురుతో ప్రభు అంటాడు, అల్ప విశ్వాసి. ప్రారంభించడానికి ధైర్యం ఉండాలి, కొనసాగించడానికి విశ్వాసం ఉండాలి. ప్రారంభించడానికి మొట్టమొదటి ధైర్యం ఉండాలండి, ధైర్యం ఉండాలి, విశ్వాసం కాదు. యేసు ప్రభు అంటున్నాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అంటే అతని జీవితంలో అడుగు పెట్టడానికి ధైర్యం కావాలి, కొనసాగించబడ్డానికి విశ్వాసం కావాలి. అందుకే మనల్ని కొనసాగించువాడునైనటువంటి ఎవరు? విశ్వాసానికి కర్త. విశ్వాసానికి కర్త మన దేవుడు. నీ జీవితంలో ఆశీర్వాదాలు ఎక్కడున్నాయి తెలుసా? మొట్టమొదటిగా your step out should be with courage. బయట అడుగు పెట్టాల్సింది ధైర్యంతో, ఆ తర్వాత కొనసాగుతుంది విశ్వాసపు యాత్ర. బయట అడుగు పెట్టాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నోవహు కట్టడానికి మొట్టమొదటిగా ఆ దినాల్లో అతనికి విశ్వాసాన్ని గురించిన సందేశాలు లేవు, దేవుని నమ్మడాన్ని గురించి ఎవరు చెప్పలేదు. నోవహు ధైర్యం చేశాడు, ధైర్యం చేశాడు. నోవహుతో దేవుడు అంటాడు, ఈ జంతువులన్నీ రావడానికి నిర్మించు. ఒకవేళ నోవహు చూసింటాడు, జిరాఫీని చూసింటాడు, ఇంత పెద్ద జిరాఫీ పట్టాలంటే ఇంకెంత నిర్మాణం చేపట్టాలి, ఎంత హైట్లో నిర్మించాలి, ఎంత హైట్లో నిర్మించాలి. ఆ ప్రక్కన మనకు కిచెన్ ఉందండి, దానికి ఆ కవర్ చేయడానికి ఆలోచనలు మొదలయ్యాయి. ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది. మహా అంటే ఒక 20 అడుగుల హైట్ అంతే. ఇప్పుడు 3 అంతస్తులది 6000 పైబడిన సంవత్సరాల కిందట నోవహును దేవుడు కట్టమన్నాడు, నోవహును దేవుడు కట్టమన్నాడు. దేవుని బిడ్డలారా, నోవహు జీవితంలో విశ్వాసం లేని కాలంలో, విశ్వాసం లేని కాలంలో అంటే విశ్వాసం ఉందో లేదో నాకు తెలియదు, బైబిల్ ప్రకారం మొట్టమొదటిగా విశ్వాసం అనేటువంటి మాట ఉపయోగించబడింది ద్వితీయోపదేశ కాండంలో. నమ్మడం అనే మాట ఉపయోగించింది ఆది కాండం 12వ అధ్యాయంలో. మరి ఆది కాండం 6వ అధ్యాయంలో నోవహు జీవితంలో ధైర్యమే, ధైర్యమే. ఆ తర్వాత అతని జీవితంలో దేవుడు అతనికి సహాయం చేయడం ప్రారంభించాడు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో if you want to do marvellous things for the Lord, దేవుడు నీ జీవితంలో నీ కొరకు గొప్ప కార్యాలు జరిగించాలంటే అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? ధైర్యం, ధైర్యం. దేవుని బిడలారా, అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, దేవుడు పిరికితనము గల ఆత్మను మనకివ్వలేదు, శక్తియు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఇచ్చనే గాని పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? When the spirit of the almighty God comes upon you, నీ పైకి దేవుని యొక్క ఆత్మ వస్తే మొట్టమొదటిగా నీలోంచి తొలగించేది భయం. భయాన్ని తొలగిస్తాడు, భయాన్ని తొలగించి ధైర్యాన్ని ప్రసాదిస్తాడు, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. దేవుని బిడలారా, నోవహు జీవితంలో దేవుడు ఇచ్చినటువంటి మొదటి ఆశీర్వాదం ఏంటి తెలుసా? ధైర్యం. ధైర్యంతో ఎస్ లార్డ్ ఆ పని చేస్తానన్నాడు. దేవుడు ఏమన్నా చెప్పాడా? నువ్వు పని చేస్తూ ఉండగా దేవదూతలు వచ్చి సహాయం చేస్తారు, నువ్వు పని చేస్తూ ఉండగా కొన్ని ఆటోమేటిక్గా అవే జరిగిపోతాయి నోవహు అని ఏమన్నా చెప్పాడా? చెప్పలేదు. ఏం చెప్పలేదు దేవుడు. నోవహు చెయ్యాలి, నోవహు ఇది నీ చేయాలి, నీ కోసం, నీ కుటుంబం కోసం, జంతువుల కోసం, పక్షుల కోసం నువ్వు చెయ్యి. ఎస్, నోవహు చేయడం ప్రారంభించాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో ప్రతి చిన్నదానికి పెద్దదానికి భయపడిపోతున్నావు, అక్కడే ఆగిపోతున్నావు నువ్వు. విశ్వాసం తర్వాత నీ జీవితంలో ధైర్యమే లేకుండా పోతుంది. ధైర్యపు ఆనవాళ్లే కనపడకుండా ఉంటున్నాయి. ధైర్యానికి సంబంధించినటువంటి వ్యక్తిగా నీ జీవితంలో ఏది కూడా కనపడ్డంలా. దేవుడు అంటున్నాడు, అలాగైతే నీ జీవితంలో అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? ధైర్యం. మరి ఈ యొక్క నోవహు జీవితంలో ఎలాంటి ధైర్యాన్ని కలిగి ఉన్నాడు? బైబిల్లో గమనిస్తే ఆదికాండం 6వ అధ్యాయం 22వ వచనం. ఆదికాండం 6వ అధ్యాయం 22వ వచనం.
నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను.
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. ఏం చేశాడు? యావత్తు చేశాడంట. ఎవరో చిన్నపిల్లలు చదువుతూ యావత్తు అంటే యాకు వత్తా మమ్మీ అని అడిగారంట. అది కాదు, యావత్తు అంటే కంప్లీట్గా చేశాడు అని. కంప్లీట్గా చేశాడంట. అంటే అన్నీ ఉంటే మనము కంప్లీట్ చేయడం చాలా కష్టం అండి. అన్నీ ఉంటాయండి, గ్యాస్ స్టవ్ ఉంటుంది, నూనె ఉంటుంది, అన్నీ ఉంటాయి. అయినా అక్కడెక్కడో రుచి తేడా వచ్చేస్తుంది, కంప్లీట్ కాదు, అది కంప్లీట్ కాదు. కానీ నోవహు కంట 6000 సంవత్సరాలకు పైబడిన కాలంలో, 6000 సంవత్సరాలకు పైబడిన కాలంలో దేవుడు మూడంతస్తుల అతి పెద్దదైనటువంటి ఓడను నిర్మించమంటే నోవహు కంప్లీట్ చేశాడు. నోవహు అట్లు చేసెను, నోవహు అట్లు చేసెను, యావత్తు చేసెను, యావత్తు చేసెను. దేవుని బిడ్డలారా, దేవుడు ధైర్యాన్ని ఎక్కడ నీ జీవితంలో ఎదురు చూస్తాడు తెలుసా? When God gives you unknown assignment, నీకు తెలియనటువంటి ఒక పని నీ దగ్గర పెడతాడు, నిన్ను ఇక చేయమని చెప్తాడండి. నీకు తెలియనటువంటి పని, నీకు తెలియదు అది. ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ఏ రకంగా ఉద్యోగం ఉంటుందో తెలియదు, అయినా ముందుకెళ్ళాలి, అయినా ముందుకెళ్ళాలి. లేదా నీ జీవితంలో కొత్త కొత్త సవాళ్ళు వస్తాయి. సడన్గా ఒక కొత్త సమస్య నీ కుటుంబంలోకి వస్తుంది. You don't know how to face it. దేవుడు అంటాడు, అన్నోన్ టాస్క్, అన్నోన్ అసైన్మెంట్స్ నీ జీవితంలోకి వచ్చినప్పుడు ధైర్యాన్ని ప్రదర్శించు, ధైర్యాన్ని ప్రదర్శించు. దేవుని బిడ్డగా నా దేవుడు నాడు సహాయం చేస్తాడు. నోవాను అడుగుదాం, ఏ ధైర్యంతో నువ్వు చేసావు నోవా ఇది? ఏ ధైర్యంతో ఓడ నిర్మించావు? ఏ ధైర్యాన్ని బట్టి నువ్వు ఓడ నిర్మించావు? నోవా అంటాడు, నా ధైర్యం ఒకటే, నా ప్రభు చెప్పాడు, నా ప్రభు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా నీకు ఉండాల్సిన ధైర్యం ఏంటంటే, నా దేవుడు నాతో ఉండగా నేను ప్రతి పనిని చేస్తా, నా దేవుడు ఉండగా ప్రతి కొత్త పనిని నేను యాక్సెప్ట్ చేస్తా, నా దేవుడు ఉండగా కొత్త సబ్జెక్ట్స్ నేను ధైర్యంతో చదువుతా, నా దేవుడు ఉండగా కొత్త సవాళ్ళను నేను ఎదుర్కొంటా, నా దేవుడు ఉండగా కొత్త జాబ్లో నేను ముందుకెళ్తా, దేవుడు నా ఎదుట ఉంచిన కొత్త పని ఏదైనా సరే I can handle, నేను చేయగలను, నేను చేయగలను. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో గమనిస్తే దేవుడు అంటాడు, అబ్రహామా నేను చూపించు దేశానికి వెళ్ళు. ఏమన్నా చూపించాడా? సినిమా వేసి అక్కడ ఒక దర్శనం వచ్చి ఆ దర్శనంలో ఈ నుంచి నేరుగా పోతే 100 అడుగులు పోయిన తర్వాత లెఫ్ట్కి వెళ్ళు, గూగుల్ అమ్మ చెప్పినట్టుగా, గూగుల్ మ్యాప్స్ చెప్పినట్టుగా, ఇప్పుడు లెఫ్ట్కి తిరుగు, రైట్కి తిరుగు, స్ట్రైట్గా పో, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది కనపడుతుంది, ఆ 100 కిలోమీటర్ల తర్వాత 100 మీటర్ల తర్వాత రైట్ టర్న్ తీసుకో. ఇదేం లేదు, నేను చూపించు దేశానికి వెళ్ళు. చూపించలే దేవుడు, చూపిస్తానని చెప్పాడు. అందుకే హెబ్రీ 11లో వ్రాయబడింది, తాను ఎక్కడికి పోతున్నాడో తెలియక, ఎక్కడికి పోతున్నాడో తెలియక ప్రయాణం అయిపోయాడు. ఇప్పుడు అబ్రహామును అడుగుదాం, అబ్రహామా ప్రయాణం ఎక్కడికి అవుతున్నావు? దేవుడు మన ఎదుట కొన్ని కొత్త కొత్త బాధ్యతలు అప్పగించినప్పుడు it is going to be unknown things, మనకు తెలియదు అవి, but God calls for that. కొన్ని సందర్భాల్లో వాటి కొరకు దేవుడు మనల్ని పిలుస్తాడండి. ఉదాహరణకు మీకు ఆల్ నైట్ ప్రేయర్ చేయడం అలవాటు ఉండదు. దేవుడు పిలుస్తాడు, ఆల్ నైట్ ప్రేయర్కు నువ్వు రావాలి. ఆ ప్రేరేపణ దేవుడు ఇస్తాడు. కానీ ఎప్పుడైతే నువ్వు ధైర్యంతో అడుగేసి నేను ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళాలి, ఆల్ నైట్ ప్రేయర్లో నేను గడపాలి, if you take that new responsibility, అది నీ జీవితంలో సాధ్యమవుతుందండి. మనం చేసేదంతా ఏంటి తెలుసా? ఫస్ట్ స్టెప్ వేయడమే చాలా కష్టం మనకు. ఆ ఫస్ట్ స్టెప్ వేయడానికి చాలా తనకలాడుతూ ఉంటాం. నోవహు మొట్టమొదటిసారి తన జీవితంలో ప్రపంచంలో ఎవ్వరు నిర్మించాలో అంతవరకు ఓడను ఎవ్వరు చేయలేదు ఆ పని నోవహు చేయాలని దేవుడు పిలిచాడండి. మరి దేవుని యొక్క వాక్యంలో నోవహు అట్లు చేశాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ జీవితంలో దేవుడు కోరుతున్నటువంటిది ధైర్యాన్ని కలిగి జీవించాలి, ధైర్యం కలిగి జీవించాలి. అప్పుడే నీ జీవితంలో నువ్వు ఆశీర్వదించబడతావు. బైబిల్లో మనం గమనిస్తే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, దేవుడు నోవహుతో అంటాడు, జలప్రలయం రాబోతుంది. నోవహు అడుగుతాడు, ఏంటి ప్రభా జలప్రలయం ఏంటి? తెలియదు. జలప్రలయం వచ్చినప్పుడు నీళ్ళు వస్తాయి, నీళ్లపైన నీ బోటు తేలుతుంది. అవునా? నీళ్లపైన నేను నిర్మించిన ఓడ తేలుతుందా? అర్థం కాదు. కానీ తనకు తెలియదు ఏం చేయాలనో, కానీ ధైర్యంతో చేశాడు, ధైర్యంతో చేశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. విశ్వాసము కంటే ముందు ధైర్యం నీ జీవితంలో ఉండాలి. నా దేవుడున్నాడు, సహాయం చేస్తాడు. అఫ్ కోర్స్ విశ్వాసమును ఏ రకంగా అనాలంటే, విశ్వాసం అనేది ధైర్యం యొక్క చర్య. Faith is nothing but the work of a courage. విశ్వాసం అనేది ధైర్యం యొక్క చర్య, ధైర్యం యొక్క కార్యం. ధైర్యముతో ముందుకెళితే ఆ తర్వాత ప్రారంభమవుతుంది. ఫస్ట్ స్టెప్ ధైర్యం, ఆ తర్వాత కొనసాగించేది విశ్వాసం అని, ఆ తర్వాత కొనసాగించేది విశ్వాసం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ యొక్క కొత్త బాధ్యతలు అనేటువంటి సవాళ్ళు, కొత్త రకమైనటువంటివి నీ జీవితంలోకి వస్తాయి. కొత్త రకమైనటువంటి పరిస్థితులు సాతాను తీసుకొని వస్తాడు. కొత్త రకమైనటువంటి సవాళ్ళు నీ దగ్గరికి వస్తాయి. కొత్త కొత్త విషయాలు నువ్వు నేర్చుకోవాల్సి వస్తుంది. కొత్త కొత్తవి నువ్వు నీవు ఇతరులకు నేర్పించాల్సి వస్తుంది. టేక్ కరేజ్, ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. దేవుడు అంటున్నాడు, నోవహు ఈ రకంగా నువ్వు చేయాలి, ఈ రకంగా నువ్వు చేయాలి. నోవహు చెప్పాలి, ప్రభా 2025 సంవత్సరం అంటే దాదాపు 6025 సంవత్సరాల తర్వాత క్రేన్స్ వస్తాయి ప్రభా, అప్పుడు ఓడ చేయాలి ప్రభా, అప్పుడు టెక్నాలజీ ఉంటుంది ప్రభా, అప్పుడు చేయాలి ప్రభా, ఇప్పుడేంటి ప్రభా? నో, దేవుడు చెప్పిన మాటను బట్టి ధైర్యంతో అడుగులేశాడు. దేవుని బిడలారా, దేవుడు అన్నాడు, నోవహు నువ్వు చూస్తున్నావు కదా, ఆ జంతువులు చూడు, ఏదంటే అది దాని ఇష్టానుసారంగా తిరుగుతుంటున్నాయి, కానీ నువ్వు ఓడగట్టిన తర్వాత అవన్నీ జతలు జతలుగా నీ దగ్గరకు వస్తాయి. ఎట్లా వస్తాయి ప్రభా? వస్తాయి. ధైర్యంతో అవి వస్తాయని నిర్మించాడండి ఓడ, అది వస్తాయని నిర్మించాడు. ఇంతకుముందు ఏమన్నా చూసేవా నోవహు? చూడలేదు. ఇంతకుముందు అట్లా జతలు జతలుగా ఏమైనా ఫ్యామిలీ ఫ్యామిలీగా లోపలికి వచ్చాయా? లేదు. ఫ్యామిలీ ప్యాకేజ్ ఏమైనా జంతువులకు ఉందా? లేదు. మరి ఏ రకంగా? ధైర్యంతో అడుగేశాడు. విశ్వాసం తన కార్యాన్ని కొనసాగించింది, విశ్వాసం తన కార్యాన్ని కొనసాగించింది. దేవుని బిడలారా, ఎప్పుడైతే నీ జీవితంలో తెలియని విషయాల దగ్గర దేవుడు నిన్ను నడిపిస్తాడో, బైబిల్ చదవడం కొత్తగా ఉండొచ్చు, పాటలు పాడడం కొత్తగా ఉండొచ్చు, ప్రార్థన చేయడం కొత్తగా ఉండొచ్చు, లేకపోతే సేవ చేయడం కొత్తగా ఉండొచ్చు, సాక్ష్యం చెప్పడం కొత్తగా ఉండవచ్చు, లేకపోతే పరిచర్య జరిగించడం, సందేశం కొరకు నిలబడడం, it may be a new challenge for you. నీకు తెలియంది అది, కానీ ధైర్యంతో అడుగే, ధైర్యంతో అడుగే. దేవుని బిడ్డలారా, ఈ మాట చెప్తుంటే నేను అందించినటువంటి మొట్టమొదటి సందేశం నాకు జ్ఞాపకం వస్తుంది. మొట్టమొదటి సందేశం దేవుని బిడ్డలారా, ఇక్కడ జరిగింది కాదు, ఇక్కడ నేను సందేశం అందించలే, కథ చెప్పాను. సందేశం అందించడం అంటే నేను ఒక చోట వాక్యం చెప్పడానికి ఫస్ట్ టైం మీటింగ్ కదా, కాబట్టి ఎక్కడ లేని ఆవేశము, విశ్వాసము, నమ్మకము అన్నీ కలిసి వస్తాయి అప్పుడు. కాబట్టి ఫస్ట్ కదా ఉదయం నుంచి, అంటే రాత్రి భోంచేశాను, ఉదయం నుంచి కొన్ని నీళ్ళే తాగాను. ఉపవాస ప్రార్థనలో నేను కూర్చున్నాను. కూర్చొని సందేశం బాగా సిద్ధపడ్డాను, ప్రార్థన చేసుకున్నాను. ప్రభా మీరు కార్యాలు జరిగించాలి, కార్యాలు జరిగించాలి. ఒక పుస్తకం తీసుకున్నాను, ఆ పుస్తకంలో అన్ని పాయింట్లు వరుసగా రాసుకున్నాను. దాన్ని మళ్ళీ నేను చేసింది, నేను అద్దం ముందర నిలబడి సందేశాన్ని చెప్పనానండి. మొట్టమొదటిగా నా సందేశం నేనే విన్నా, ఎవరు వినలా. ఆ దినాలు సెల్ ఫోన్ లేదు, ఏం లేదు. నా సందేశాన్ని నేనే అద్దం దగ్గర నిలబడుకొని చెప్పుకున్నా. కనిపించింది, ఓహో పర్లేదు బాగానే చెప్తున్నాను అని నాకు అనిపించింది. అనిపిస్తే నేను ఆ గ్రామానికి వెళ్ళా. ఆ గ్రామానికి వెళ్తే నేను అనుకున్నాను గంట 15 నిమిషాలు చెప్పాలి. నిలబడి వాక్యము అయిపోయిన తర్వాత టైం చూస్తే అర్ధ గంటే చెప్పి నాకు అనిపించింది, ఏం నేను ఇంట్లో గంట సేపు చెప్పాను కదా అద్దం దగ్గర నిలబడి, కానీ ఏంటి ఇక్కడ అర్ధ గంటకే అయిపోయిందే మెసేజ్. అంటే ప్రజల దగ్గరకు వస్తుండే కానీ నేను సిద్ధపడిందంతా కూడా అర్ధ గంటకే అయిపోయింది, అర్ధ గంటే ముగించబడింది. అక్కడితో నేను ఆగిపోలా.
నాకు తెలియదు సందేశం అందించడం. మొట్టమొదటిగా అడుగేశాను నేను, మొట్టమొదటిగా అడుగేశాను. ఈ దినాన రోజుకు రోజుకు ఆదివారం అయితే 4 సందేశాలు నేను అందించాలి. ఒక్క ఆదివారమే 4 సందేశాలు. ఎందుకు తెలుసా? ఒక తెలియని దాంట్లో నుంచి దేవుడు నన్ను అడుగువేయమని చెప్పాడు. నాకు తెలియదు సందేశం అందించడం. సందేశాలు విపరీతంగా వినేటువంటి వాడినండి. ఆ దినాల్లో క్యాసెట్లలో మెసేజ్లు వచ్చేవి. ఆ మెసేజ్లు కొన్ని కొన్ని అయితే నేను కంఠపాఠం చేసేసాను. అన్నిసార్లు విన్నాను నేను. ఇంగ్లీష్ మెసేజ్లు అయితే కొన్ని కంఠపాఠం చేసేసాను నేను, కంఠపాఠం చేసి అంత వినేవాడిని నేను. కానీ ఫస్ట్ టైం నేను వాక్యం చెప్తే it came around 30 minutes. నీకు తెలియదు, అయినా దేవుడు చేయమని చెప్తాడు. నీకు తెలియదు, పుట్టుకతో ఎవరు వాక్య పరిచర్య చేసే వాళ్ళుగా పుట్టరండి. కానీ నీ జీవితంలో నువ్వు అడుగేయాలి, నీ జీవితంలో అడుగేయాలి. ఒకటి మాత్రం చెప్తానండి, నోవహు ఎంతో కష్టపడ్డాడు, ఎంతో కష్టపడ్డాడు. ఆ తర్వాత భాగంలోనికి వస్తాను నేను. నీవు కొత్త పని దేవుడిని ఎదుట పెట్టినప్పుడు నీ జీవితంలో కష్టపడ్డం అనేటువంటి దేవుడు చూడాలని కోరతాడు. ధైర్యంతో కష్టపడడం నేర్చుకో. దేవుని బిడ్డలారా, రెండో పాయింట్లోకి వస్తాను. ఆది కాండం 6వ అధ్యాయం 22వ వచనం. నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు చేసెను. నోవహు చేసెను, నోవహు చేసెను. ఎలా చేసావు నోవహు? Last week I was in one engineering college. Engineering college ఉంటే ఆ కాలేజ్కి పోతే నాకు తెలిసినటువంటి ఒక ప్రొఫెసర్ ఏం చేశారంటే, మా కాలేజ్ చూద్దురండి బ్రదర్ అని తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే నేను ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ వాళ్ళ ల్యాబ్స్కి వెళ్ళాను. ల్యాబ్కి వెళ్తే ఒక ల్యాబ్కి వెళ్ళిపోయానండి. ఆ ల్యాబ్లో చూస్తే ఇంజనీరింగ్ చేసేటువంటి ప్రతి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ ఈ ల్యాబ్లోకి వస్తారు సార్ అన్నారు. ఏం ల్యాబ్ తెలుసా? చెక్క పని చేసే ల్యాబ్. చెక్క పని అంటే చిన్న చిన్న షేపులోకి చెక్కలను కట్ చేయాలి. బీటెక్ ఫస్ట్ ఇయర్ చదివే ప్రతి ఒక్కరూ ఆ ల్యాబ్కి వెళ్ళాలి. నువ్వు ఇంజనీర్ కాకముందు ఏం చేయాలి తెలుసా? చెక్క పని చేయాలి. ఇప్పుడు నోవాహుని అడుగుదాం, నువ్వేమన్నా ఇంజనీరింగ్ కాలేజీలో ల్యాబ్కి పోయినావా? ఓడ నిర్మిస్తున్నావేంటి? వాళ్ళు చెప్పింది ఏంటి తెలుసా? ఇంజనీరింగ్ కాలేజీలో చిన్న చిన్న షేపులు, ప్లస్ ఆకారంలో, ట్రయాంగిల్ ఆకారంలో, ఒక వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం వీళ్ళు కరెక్ట్గా కట్ చేయాలి. స్టూడెంట్స్ కట్ చేస్తే అదే వాళ్ళ ప్రాజెక్టు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇంజనీరింగ్ స్టూడెంట్ ల్యాబ్కు పోలేదు నోవహు, చిన్న చిన్నవి కట్ చేయలేదు, పెద్ద ఒకేసారి పెద్ద ఓడను కట్టమన్నాడు అండి. పెద్ద ఓడను కట్టమన్నాడు. డైరెక్ట్గా ఫస్ట్ పేపర్తో చేసుకో నోవహు, ఆ తర్వాత కొంచెం అట్టముక్కతో చేసుకో, ఆ తర్వాత చితిసారకమనంతో చేసుకో అని చెప్పలే దేవుడు. దేవుడు చెప్పింది ఏంటి తెలుసా? Straight away do with that work. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది ఈ చెక్కను ఈ చెక్కను జాయిన్ చేయాలంటే ఎలా జాయిన్ చేసింటాడు? ఇప్పుడైతే మనం చెప్తాం, ఏముంది బ్రదర్, ఒక గాడిలాగా కొట్టాలి, పెట్టాలి, చీల కొట్టాలి, ఫెవికాల్ వేయాలి. అది నాలుగు చీలలు ఆడున్నాయి, ఫెవికాల్ ఆడుంది, ఎట్లా జాయిన్ చేసింటాడు, ఎట్లా పొడుగు వచ్చింటాడు, ఒక టర్న్ తిరగాలంటే ఎట్లా, కట్ చేయాలంటే ఏమున్నాయి? దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది నోవహు అట్లు చేశాను. ఎలా చేసావు నోవహు?
అన్నోన్ సిచ్యువేషన్స్లోకి ధైర్యముతో నువ్వు అడుగు వేస్తే దేవుడే నీకు అవసరమైన సహాయాన్ని దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒకసారి నేను వాక్యం చెప్తూ నోవహు ఓడ దొరికినటువంటి ప్లేస్ను, ఆ చెక్కలను వీడియోతో సహా నేను చూపించాను. నోవహు కట్టిన ఓడ ఇప్పటికీ 6000 సంవత్సరాలు పైబడిన తర్వాత ఇప్పటికీ ఈ రష్యా దేశంలో సైబీరియా ప్రాంతంలో మనం చూస్తే అక్కడ దాని ఆనవాళ్ళు ఉన్నాయి. అరారత్ కొండ అక్కడే కనపడుతుంది మనకు. రష్యా అండ్ ఆ రష్యా భూభాగంలోనే కనపడతారు అరారత్ కొండ. ఆ అరారత్ కొండ పైన నోవహు ఓడ నిలిచిందండి. దేవుని బిడ్డలారా, ఆ ఓడ ఇప్పటికీ ఉంటే అది చాలా ప్రమాదం అవుతుంది మిగతా మతాలకు అని చెప్పేసి ఆ ఓడను ఎక్కడో వాళ్ళు కనబడకుండా చేశారు. ఆ ఓడలోనికి వెళ్ళి వీడియో తీసిన వాళ్ళ videos యూట్యూబ్లో ఉన్నాయి. ఇప్పుడు ఏమైనా తీసేశారో నాకు తెలియదు. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఆ దినాన కట్టిన ఓడ ఆ యొక్క జలప్రలయంలో కొట్టుకొని పోయి ఇరిగిపోలేదు, ఇప్పటికీ చరిత్రలో నిలబడి ఉంది. హల్లెలూయా. దేవుడు చెప్పినటువంటి పనిని ధైర్యంతో అడుగేసినప్పుడు అన్నోన్ ప్లేస్లో when he is stepping in with the braveness or courage, God is helping him with his knowledge. దేవుడు అతనికి సహాయం చేయడం ప్రారంభించాడు. దేవుడే అతనికి సహాయం చేయడం ప్రారంభించాడు. అందరం దేవుని దగ్గర మన చేతులెత్తి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాకు ఏది అసాధ్యంగా ఉందో, నాకు ఏది కష్టంగా ఉందో, నాకు ఏది చేత కాదో, ఎక్కడ నేను ఫెయిల్యూరో, ఎక్కడ నేను ప్రజల ద్వారా అనిపించుకుంటున్నానో, దేవా నోవహు దేవుడుగా నాకు సహాయం చేయండి, అబ్రహాము దేవుడుగా నాకు సహాయం చేయండి, దేవా నాకు సహాయం చేయండి. Lord, I'm facing a challenges, నాకు చేత కాదు, నా వల్ల కాదు అనిపించే పరిస్థితులు నా దగ్గరికి వస్తున్నాయి ప్రభువా. It is beyond my capacity Lord. దేవా నాకు సహాయం చేయండి. దేవుని అడుగుదాం. It is impossible with you, but still it is possible. ధైర్యంతో నువ్వు అడుగేస్తే, ధైర్యంతో ప్రారంభిస్తే, ధైర్యంతో ముందుకెళితే చాలు, దేవుడు నీ కొరకు పని చేయడం ప్రారంభిస్తాడు. నీ కుటుంబం కోసం పని చేస్తాడు. నీ జీవితంలో కార్యాలు జరిగించడం ప్రారంభిస్తాడు. జీవితంలో డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అనేటువంటి ఉంటాయి, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. విశ్వాసంతో అడుగులేద్దాం, విశ్వాసంతో అడుగులేద్దాం, ధైర్యంతో అడుగులేద్దాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. What a great word it is. యావత్తు చేశాడు. ఏమీ లేని దినాల్లో చేశాడండి. ఇప్పుడు ఎన్నో ఉన్నాయి, ఎంతో మంది ప్రార్థన సహకారం మనకుంది, మన సంఘం యొక్క ప్రార్థనలు మనకున్నాయి. You can do something for the Lord. దేవుని కోసం నువ్వేదో చేయగలవు. ఎందుకు దేవుడి సందేశం ఇచ్చాడో నాకు తెలియదు. You can be used. నువ్వు వాడబడగలవు, నువ్వు దీవించబడగలవు, నీవు వర్ధిల్లగలవు, నీవు చేయగలేని పనులు నీ ద్వారా దేవుడు చేయించగలడు. ధైర్యంతో అడుగులేయడం చాలు. ధైర్యంతో అడుగులే, దేవుడు నీ నోటిని వాడుకుంటాడు, నీ దగ్గర ఉన్నటువంటి కొద్ది తలాంతులను వాడుకుంటాడు. దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది లేదు. నీకు వ్యతిరేకంగా ఒక అధికారి ఒక అసాధ్యంగా ఉన్నాడా? Nothing to worry.
God can handle. దేవుడు సహాయం చేయగలడు. ఒక వ్యాధి అసాధ్యంగా ఉందా? నథింగ్ టు వరీ, దేవుడు సహాయం చేస్తాడు. దేవుని యొక్క కార్యాలు మనం చూడగలం. ఏదైనా నిన్ను బాధిస్తూ ఉందా? ఇది జరుగుతుందో జరగదో అని టెన్షన్లో ఏమైనా ఉన్నావా? Nothing to worry, nothing to worry. ఆ టెన్షన్లోనే నోవహు చేశాడు ధైర్యంతో, దేవుడు దాన్ని సఫలపరిచాడు. అదే దేవుడు ఈరోజు నీ కొరకు పని చేయాలని సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే అడుగుతారో వారి జీవితాల్లో పొందుకుంటారు, వారి జీవితాల్లో ఆశీర్వదించబడతారు. You can do something marvellous for God. దేవుని కోసం అసాధ్యమైన కార్యాలు నీ ద్వారా దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, సర్వాధికారివైన దేవా నీకు స్తోత్ర. గొప్ప దేవా నీ నామమందు ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నోవహు పైకి దిగి వచ్చినటువంటి దేవుని యొక్క విశేషమైన కృపా కార్యాలు, దేవుని యొక్క బలమైన కార్యాలు ఇప్పుడు ఎవరైతే అడుగుతున్నారో, ఏది నాకు అసాధ్యమని దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నారో అది సాధ్యమగునుగాక, అది నెరవేరునుగాక. నోవహు దేవా ఇప్పుడు కార్యాలు జరిగించండి, అబ్రహాము దేవా ఇప్పుడు కార్యాలు జరిగించండి, పేతురు యొక్క దేవా ఇప్పుడు కార్యాలు జరిగించండి, బైబిల్లో ఉన్నటువంటి దేవా ఇప్పుడు మా మధ్య ఉన్నారు ప్రభా. ఎవరు అడుగుతున్నారో వారి జీవితంలో అసాధ్యం అనుకున్న దానితో తన ధైర్యంతో ఇప్పుడు అడుగుతున్నాగా గొప్ప కార్యములు జరుగునుగాక. ఇది మొదలుకొని నూతనమైన తలంపులు, నూతనమైన ఆలోచన, నూతనమైనటువంటి కార్యాలు, నూతనమైన క్రియేటివ్ వర్క్స్, నూతనమైన అసాధ్యమైన కార్యములు మమ్మల్ని బట్టి మా ద్వారా, మా కుటుంబాలలో, మా కుటుంబాల ద్వారా యేసు నామమందు జరుగునుగాక. మా పరిచర్య ద్వారా జరుగునుగాక. పరిచర్య ఆశీర్వదించబడి ఇంకా విస్తరించునుగాక. దేవా మీ కార్యాలు మీరు జరిగించండి. పరిశుద్ధాత్మ దేవా మీ కార్యాలు మీరు జరిగించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.